మీరు 12 సంవత్సరాలు స్కూల్కి వెళ్లారు. కానీ ఒక ముఖ్యమైన విషయం మీకు ఎప్పుడూ చెప్పలేదు. ఈ వీడియో చివర్లో చెప్పే నిజం మీ చదువు మీదే ప్రశ్న వేస్తుంది. మనందరం ఒకే మాట విన్నాం: చదువుకుంటే మంచి జాబ్, మంచి జాబ్ అంటే సుఖమైన జీవితం. కానీ చదివిన వాళ్లే ఎందుకు నిరుద్యోగులు? స్కూల్ మనకు ఏమి నేర్పింది? మార్కులు, ర్యాంకులు, ఇతరుల కంటే ముందు ఉండటం. కానీ జీవితం ఒక పరీక్ష కాదు. ఇక్కడ సిలబస్ ఉండదు, ఆన్సర్ షీట్ ఉండదు. మీరు టాపర్ అయినా జీవితం ఫెయిల్ కావచ్చు. స్కూల్ ఎప్పుడైనా డబ్బు గురించి నేర్పిందా? ఈఎంఐ అంటే ఏమిటో, ఇన్ఫ్లేషన్ అంటే ఏమిటో? డబ్బు కోసం పని చేయమన్నారు. కానీ డబ్బు మన కోసం ఎలా పని చేయాలో చెప్పలేదు. స్కూల్ ప్రశ్నలు అడగడం నేర్పలేదు, జవాబులు గుర్తుపెట్టుకోవడం నేర్పింది. సిస్టమ్కి ఆలోచించే వాళ్ళు అవసరం లేదు, ఆదేశాలు పాటించే వాళ్ళు కావాలి. స్కూల్ చెడ్డది కాదు, కానీ అసంపూర్ణం. స్కూల్ మీకు ఉద్యోగం కోసం తయారు చేస్తుంది, జీవితం కోసం కాదు. జీవితంలో గెలవాలంటే మీరు మీకు మీరే టీచర్ అవ్వాలి. ఈ నిజం మీకు కొత్తగా అనిపిస్తే మీరు ఒంటరిగా లేరు. ఇలాంటి నిజాలు తెలుగులో రోజూ కావాలంటే ఇప్పుడే Mana Fact ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.